పహల్గాంలో ఉగ్రదాడికి పాల్పడిన ఉగ్రవాదులను పట్టుకున్నారా? పట్టుకుంటే ఏం చేశారు? పాకిస్తాన్ నుంచి మన దేశంలోకి నూట ఇరవై కిలోమీటర్ల దూరం రావడానికి ఎవరు సహాయం చేశారు? ప్రతి కిలోమీటర్ మేర కనీసం మూడు లేదా నాలుగు సార్లు గేట్లు ఏర్పాటు ఉండే అంత కఠిన పరిస్థితుల్లో భారత్కి నలుగురు ఉగ్రవాదులు ఎలా నూట ఇరవై కిలోమీటర్లు చేరుకోగలిగారు? భారత్ పాకిస్తాన్ యుద్ధం ఎందుకు అంత త్వరితగతిన ముగించారు? మధ్యలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్కి భారతదేశ ప్రజల మనోభావాలను తాకట్టు ఎందుకు పెట్టారు? నిజాలను ప్రజలకు తెలియచేయాలని, యుద్ధం ఆపేయడం వెనుక ప్రజలకు చాలా అనుమానాలు ఉన్నాయని వాటిని నివృత్తి చేయడం కోసం ప్రత్యేక పార్లమెంటు సెషన్ ఏర్పాటు చేసి ప్రజలకు అన్ని వివరించాలని కోరుతూ మత సామరస్యం కాపాడాలని, దేశ సమగ్రత పరిరక్షణకై సమైక్యత యాత్ర వామపక్ష ప్రజాతంత్ర లౌకికవాదుల ఐక్య వేదిక ఆధ్వర్యంలో టెక్కే మార్కెట్ యార్డు నుంచి గాంధీ చౌక్ వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం పట్టణ కార్యదర్శి దర్శనం లక్ష్మణ్, సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి ఎస్ బాబా ఫక్రుద్దీన్, ముస్లిం జేఏసీ గౌరవ అధ్యక్షులు అబ్దుల్ సమద్ అబులేస్, ఉభయ రాష్ట్రాల క్రిస్టియన్ జేఏసీ ప్రధాన కార్యదర్శి మన్యం జానయ్య, సిపిఎం జిల్లా నాయకులు పుల్ల నరసింహులు, రత్నమయ్య, సిపిఎం సీనియర్ నాయకులు తోట మధులు, పట్టణ కార్యదర్శి వర్గ సభ్యులు కె మహమ్మద్ గౌస్, సిపిఎం పార్టీ కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
ప్రాణాలు కోల్పోయిన ఇరవై ఆరు మంది కుటుంబాలను ఆదుకోవాలని, అదేవిధంగా పాక్ భారత్ పాకిస్తాన్ యుద్ధము జరిగిన తీరులో ప్రజలందరికీ సమగ్రమైనటువంటి నివేదికను అందించడం కోసము పార్లమెంటు సెషన్ ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ఏదైతే విదేశాలకు ఎంపీలను పంపిస్తున్నారో వాటిలో అన్ని రకాల పార్టీలను కూడా ఉంచేలా ఎంపీలను అందరినీ ఇన్వాల్వ్ చేసేలాగా ఉండాలని చెప్పేసి కోరుతున్నాము. ఇప్పటి వరకు భారత్ పాకిస్తాన్ యుద్ధం జరిగితే నలుగురు ఉగ్రవాదులను పట్టుకున్నారో లేదో ప్రజలకు ఇంతవరకు అర్థం కావడం లేదు. అసలు ఆ ఉగ్రవాదులు మన భారతదేశానికి రావడానికి నూట ఇరవై కిలోమీటర్ల దూరం ఉంది. అంటే కే ఒక కిలోమీటర్ దూరంలోనే రావాలంటే దాదాపుగా నాలుగైదు చెక్ పోస్టులు అక్కడ.
అనేది సమగ్ర విచారణ జరిపించాలని శాంతి యాత్ర ఈ నంద్యాల పట్టణం జరుగుతుంది. అందులో భాగంగా ఇవాళ వామపక్ష ప్రజాతంత్రవాదులందరూ, ముస్లిం మైనార్టీ అందరూ కూడా ఈ యాత్రలో పాల్గొంటున్నారు. ఈ యాత్ర ప్రధాన అంశం ఏమంటే, ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వము దేశాన్ని రక్షిస్తున్నాను, దేశాన్ని కాపాడుతున్నాను, యాభై ఎనిమిది ఛాతీల నేను నాయకుని అంటున్నారు. కానీ ఇవాళ అమాయకమైన ప్రజలు మరణిస్తా అంటే ఈరోజు ఎందుకు మీరు దానిపైన మీరు సమగ్ర విచారణ జరపడం లేదు, అర్థం కావడం లేదు. అదేవిధంగా మీరు ఉన్న ఫలంగా కేవలము మన ఉగ్రవాదులు పట్టించుకోవాలి, కేవలం నలుగురు ఉగ్రవాదులు అన్నారు.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.